ఉత్తరకాండము 38వ సర్గ. ఇక్ష్వాకు కులతిలకుడైన శ్రీరామచంద్రుడు అయోధ్య నగరానికి పట్టాభిషిక్తుడయ్యాడు. ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తున్నాడు. ఎవరికి తగిన పనులను వారికి అప్పగిస్తూ అందరి చేత పనులు చేయించుకున్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. పట్టాభిషేక మహోత్సవమునకు వచ్చిన అహులందరూ ఎవరి నగరములకు వారు వెళ్ళిపోయారు. ఒకరోజు రావణుడు తన మామగారు జనక మహారాజును చూసి ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, మీ ఆశీస్సుల వలనే నేను రాక్షస సంహారం చేయగలిగాను. మీ ఆశీస్సుల వలనే నేను అయోధ్య రాజ్యమును జనకరంజకంగా పరిపాలిస్తున్నాను. మా ఇక్ష్వాకు వంశస్థులకు మిథిల నగర వాసులకు గల సంబంధము అద్వితీయము. మీరు నాచే ఇవ్వబడే కానుకలను స్వీకరించండి. భరతుడు మిథిల నగరం వరకు మీకు సహాయంగా మీతో వస్తాడు అని అన్నాడు. జనకుడు సరే అన్నాడు. మిథిలకు ప్రయాణం అయ్యాడు. రాముడు తనకు ఇచ్చిన బహుమతులను, రత్నములను, బంగారములను, విలువగల వస్తువులను అన్నింటినీ తన కుమార్తెలకు ఇచ్చాడు. జనకుడు మిథిలకు వెళ్ళిపోయాడు. తర్వాత భరతుని మేనమామ అయిన కేకయ రాజును చూసి రాముడు ఇలా అన్నాడు. నీ ఆశీర్వాదం వలనే భరతుడు ఇన్నాళ్ళు రాజ్యపాలన చేశాడు. తర్వాత నాకు రాజ్యం అప్పగించాడు. ఇప్పుడు యువరాజుగా నాతో పాటు పాలన బాధ్యతలు స్వీకరించాడు. ఇదంతా మీ ఆశీస్సుల వలనే జరిగింది. కేకయ దేశంలో మీ తండ్రిగారు మీ కొరకు అనుదినము ఎదురుచూస్తూ ఉంటారు. నా శక్తి కొలది మీకు ధనము, బంగారము, మణిమాణిక్యాదులు బహుమతి ఇస్తున్నాను. వాటిని తీసుకుని లక్ష్మణుడు తన వెంట వస్తున్నాడు అని అన్నాడు రాముడు. దానికి భరతుని మేనమామ యుధాజిత్తు ఇలా అన్నాడు. రామా, నాకెందుకయ్యా ఈ బహుమానములు? ఇవన్నీ ఇక్కడే ఉండని అని అన్నాడు. తర్వాత రాముని వద్ద సెలవు తీసుకుని యుధాజిత్ కేకయ రాజ్యమునకు వెళ్ళిపోయాడు. ఆయనకు తోడుగా లక్ష్మణుడు ఆయన వెంట వెళ్ళాడు. తర్వాత కాశీరాజు ప్రతర్దనుని చూసి రాముడు ఇలా అన్నాడు. రాజా, మీ సహాయ సహకారముల వలన భరతుడు ఈ 14 ఏండ్లు రాజ్యపాలన చేయగలిగాడు. ఇన్నాళ్ళు అయోధ్యలో ఉండడం వలన అక్కడ కాశీరాజ్యంలో పరిపాలన సక్రమంగా జరుగుతున్నట్లు లేదు. అందుకని తమరు కాశీరాజ్యమునకు వెళ్ళడం ఉత్తమం అని కాశీరాజుకు అనేక బహుమతులు ఇచ్చాడు. ఆ బహుమతులను తీసుకుని కాశీరాజు వారణాసికి ప్రయాణమై వెళ్ళాడు. తర్వాత తనకు సామంతులు, పట్టాభిషేక మహోత్సవం చూడడానికి వచ్చిన 300 మంది రాజులను చూసి రాముడు ఇలా అన్నాడు. ఓ రాజోత్తములారా, మీ అందరి ఆశీస్సులతో నేను రాక్షస సంహారం చేయగలిగాను. మీ అందరి సహాయ సహకారములు లేకుండా నేను ఏమీ చేయగలిగేవాణ్ణి కాదు. నేను దండకారణ్యంలో ఉండగా రావణుడు సీతను అపహరించాడు అని తెలిసిన భరతుడు నాకు సాయంగా మిమ్మల్ని అందరినీ పిలిపించాడు. కానీ నాకు మీ సహాయము తీసుకోవలసిన అవసరము రాలేదు. అందుకని ఈ సంవత్సర కాలము మీరు ఇక్కడే ఉండిపోయారు. ఇంక మీరు మీ మీ రాజ్యములకు వెళ్ళండి అని అన్నాడు రాముడు. రాముని మాట మేరకే అందరూ వారి వారి రాజ్యములకు వెళ్ళిపోయారు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 38వ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండం 39వ సర్గ. అయోధ్య నుండి వెళ్ళిన ఆ రాజులు రామునికి యథాతథముగా కానుకలు కప్పములు పంపారు. ఆ రాజులను అనుసరించి వెళ్ళిన భరత శత్రుఘ్నులు ఆ కానుకలు అన్నీ అయోధ్యకు తీసుకుని వచ్చారు. రామునికి ఇచ్చారు. రాముడు ఆ కానుకలను అన్నీ సుగ్రీవునికి, విభీషణునికి, వానర వీరులకు పంచి ఇచ్చాడు. తర్వాత రాముడు అంగదుని హనుమంతుని చూసి సుగ్రీవునితో ఇలా అన్నాడు. సుగ్రీవా, వాలి పుత్రుడు అయిన అంగదుడు నీకు కూడా కుమారుడే. ఆ హనుమంతుడు నీకు సచివుడు. వీరికి కూడా నువ్వు చేసిన సత్కారములే చెయ్యాలే అని పలికిన రాముడు అంగదునికి హనుమకు తన ఒంటి మీద ధరించిన అమూల్యమైన రత్నహారములను తీసి అంగదునికి హనుమకు ధరింపచేశాడు. తర్వాత రాముడు వానర వీరులైన నీలుడు, నలుడు, కేసరి, కుముదుడు, గంధమాదనుడు, సుషేణుడు, పనసుడు, మైందుడు, ద్వివిదుడు, జంబవంతుడు, గవాక్షుడు, వినతుడు, ధూమ్రుడు, వాలిముఖుడు, ప్రజంఘుడు, సనందుడు, మహాబలుడు, దధిముఖుడు, ఇంద్రజానుడు తదితర వానర వీరులను పేరు పేరున పిలిచి సత్కరించాడు. రాముడు వారితో ఇలా అన్నాడు. ఓ వానర వీరులారా, మీ వలనే నేను ఈ మహత్కార్యములను చేయగలిగాను. మీరే లేకపోతే నాకు సీత జాడ తెలిసేదే కాదు. ఈ యుద్ధము జరిగేదే కాదు. మీరందరూ నాకు సోదర సమానులు. నాయకుడు సుగ్రీవుడు ధన్యుడు అని వారిని పిలిచి ప్రేమతో వారందరినీ విడివిడిగా కౌగిలించుకున్నాడు. తర్వాత ఆ వానర వీరులు వానరులు కొంతకాలము అయోధ్యలో ఉన్నారు. శ్రీమద్రామాయణం ఉత్తరకాండము 39వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. శ్రీమద్రామాయణము ఉత్తరకాండం 40వ సర్గ. ఆ ప్రకారంగా వానరులు వానర వీరులు అయోధ్యలో సకల సౌకర్యములు అనుభవిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు రాముడు సుగ్రీవుని చూసి ఇలా అన్నాడు. సుగ్రీవా, మీరు వచ్చి చాలా కాలం అయింది. అక్కడ కిష్కింధ ఎలా ఉందో ఏమో. మీరు వెంటనే కిష్కింధకు వెళ్ళండి. మీ రాజ్యమును వానరరంజకంగా పాలించండి. అంగదుడిని, హనుమను, నలుడిని ప్రేమానురాగాలతో చూచుకో. నీ మామగారు సుషేణుడిని, తారుడిని, కుముదుడిని, నీలుడిని, శతబలిని, మైందుడిని, ద్వివిదుడిని, గజుడిని, గవాక్షుడిని, గవయుడు, శరభులను, జంబవంతుడిని, గంధమాదనుడిని, భుజంగుడిని, సుపటలుడిని, కేసరిని, శరభుడిని, శంఖచూడుడిని వీరే కాదు, నా కోసం ప్రాణాలకు కూడా తెగించి యుద్ధం చేసిన అందరినీ ప్రేమతో చూసుకో అని అన్నాడు రాముడు. రాముని మాటలను శ్రద్ధగా విన్నాడు సుగ్రీవుడు. తర్వాత రాముడు విభీషణుని చూసి ఇలా అన్నాడు. విభీషణా! నీకు లంకను ధర్మమును అనుసరించి పాలించును. నీకు ధర్మము, అధర్మము గురించి నేను చెప్ప పనిలేదు. నీ సోదరుడు కుబేరుని ఆదరంతో చూసుకో. లంకా నగరంలోని నీ ప్రజలను ఆదరంతో పాలించు. ఏ సమయంలో కూడా నీ బుద్ధిని పెడతోవ పట్టనీయకు. అధర్మం జోలి వెళ్ళకు. రాజసుఖములతో పడి నన్ను, సుగ్రీవుని మరచిపోవద్దు అని విభీషణునికి హితోపదేశం చేశాడు రాముడు. రాముని మాటలు విన్న రాక్షసులు, వానరులు రాముని ఎంతగానో ప్రశంసించారు. ఆ సమయంలో హనుమంతుడు రాముని నమస్కరించి ఇలా అన్నాడు. రామా! నా మనసు, బుద్ధి ఎల్లప్పుడూ నీ మీదనే ఉండేటట్లు నన్ను అనుగ్రహించు. రామచరిత్ర ఈ లోకంలో ప్రచారంలో ఉన్నంతకాలం నేను జీవించి ఉండేటట్లు నాకు వరం ప్రసాదించు. నేను నిరంతరము నీ నామము, నీ చరిత్రను జపిస్తూనే ఉంటాను, వింటూ ఉంటాను, పాడుతూ ఉంటాను. రామనామాన్ని జపిస్తూ, రామచరితను వింటూ నా బాధలను, కష్టాలను మరచిపోతాను. నిత్యం సంతోషంగా ఉంటాను అని ఆర్తితో అంటున్న హనుమను చూసి రాముడు తన సింహాసనం నుండి లేచి వచ్చి హనుమను గట్టిగా కౌగిలించుకున్నాడు. హనుమా! నువ్వు కోరిన విధంగా అన్నీ జరుగుతాయి. సందేహము లేదు. రామకథ ఈ లోకంలో ఎంతకాలం నిలిచి ఉంటుందో అంతకాలము నీ కీర్తి నిలిచి ఉంటుంది. అంతకాలము నువ్వు చిరంజీవిగా ఉండగలవు. రామకథ సూర్యచంద్రులున్నంతకాలం ఈ లోకంలో నిలిచి ఉండగలదు. హనుమా! నువ్వు నాకు చేసిన ఉపకారములకు ఒక్కొక్క దానికి నా ప్రాణములు ఇచ్చినా సరిపోదు. అప్పుడు మిగిలిన ఉపకారములకు నేను ఏమి ఇవ్వగలను? నువ్వు నాకు చేసిన ఉపకారములు ప్రత్యుపకారములు చేయడం అంటే నిన్ను నీవు చేసిన ఉపకారములను అవమానపరచడమే అవుతుంది. అందుకని నువ్వు నాకు చేసిన ఉపకారములను నాలోనే జీర్ణం చేసుకుంటాను. నీకు జీవితాంతం రుణపడి ఉంటాను అని అన్నాడు రాముడు. వెంటనే తన మెడలోని రత్నహారములను తీసి హనుమ మెడలో వేశాడు. తర్వాత వానర వీరులు అందరూ రామునికి నమస్కరించి కిష్కింధకు బయలుదేరారు. సుగ్రీవుడు, విభీషణుడు, హనుమంతుడు రాముని విడువలేక విడువలేక విడిచి వెళ్ళారు. వారి ఆత్మలన్నీ రాముని వద్దనే విడిచిపెట్టి కేవలం వారి దేహములను మాత్రమే అయోధ్యను విడిచిపెట్టి వెళ్ళాయి. వారందరూ రామునికి నమస్కారం చేసి తమ తమ గృహములకు వెళ్ళిపోయారు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 40వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.